చెన్నై సెయింట్ థామస్ మౌంట్ నజరత్పురం ఆది ఆంధ్ర అరుంధతీయ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంఘం అధ్యక్షుడు ఎయిర్పోర్ట్ గోపి అధ్యక్షతన కార్యదర్శి ఎన్ రవి, కోశాధికారి వి అశోక్ కుమార్ల నేతృత్వంలో జరిగిన ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా టామ్స్ సౌత్ చెన్నై జిల్లా అధ్యక్షులు రొడ్డా జయరాజ్, తమిళనాడు ఈబీ న్యాయశాఖ అదనపు కార్యదర్శి జీసీ నాగూర్లు పాల్గొన్నారు. ముందుగా సంఘ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన జెండా పండుగలో టామ్స్ సౌత్ చెన్నై జిల్లా అధ్యక్షులు రొడ్డా జయరాజ్ పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. అలాగే గాంధీ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన జెండా పండుగలో తమిళనాడు ఈబీ న్యాయశాఖ అదనపు కార్యదర్శి జీసీ నాగూర్ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంఘ కార్యనిర్వాహకులతో కలిసి స్వాతంత్ర సమరయోధులకు నివాళులర్పించారు. వారి త్యాగాలను స్మరించుకున్నారు. స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను తలుచుకున్నప్పుడల్లా మన హృదయాలు గర్వంతో, కృతజ్ఞతతో నిండిపోవాలని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో సంఘం అదనపు ఉపాధ్యక్షుడు తిరుపాలరావు, ఉపాధ్యక్షులు సూరిపోగు రంగయ్య, అదనపు కార్యదర్శి సివి రజని, ఉప కార్యదర్శి ఎంఏ నరసయ్య, సంయుక్త కోశాధికారి వి రాజేష్, సహాయక కోశాధికారి సిహెచ్ రంజిత్ కుమార్, శ్రీదేవి మాతమ్మ ఆలయ ట్రస్ట్ అధ్యక్షురాలు కెఎన్ మహాలక్ష్మి, ఉప కార్యదర్శి తిరుపతి, సలహాదారులు C CH Narasimhulu, Govindaraj, A Penchalaiah, DL R Ramesh, CH Padmaiah, సంఘం సభ్యులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అందరికీ స్వీట్లు పంచిపెట్టారు.